నాగార్జున, నేను ఏఐఎఫ్డిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. వరంగల్ పట్టణంలో ఉన్నటువంటి గోల్డెన్ కిడ్స్ స్కూల్లో విచ్చలవిడిగా అక్రమంగా పాఠ్య పుస్తకాలు విక్రయిస్తున్నారని చెప్పి తెలిసి మేము ఇక్కడికి అన్ని విద్యార్థి సంఘాలుగా ఏఎస్బి ఏఎఫ్డిఎస్గా రావడం జరిగింది. తక్షణమే ఇక్కడికి వచ్చి మరి ప్రిన్సిపాల్ గారిని అడిగితే మేము అమ్ముతున్నది వాస్తవం, మేము అమ్ముతాం, మాకు జీవో ఉందని చెప్పి ఒక దొంగ జీవో కాపీ చూపిస్తూ ఉన్నారు. ఆ జీవో కేవలం హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు ఏది మన ప్రాఫిట్ లేకుండా అమ్మాలని చెప్పి ఓన్లీ హైదరాబాద్కి సంబంధించిన జీవో మాత్రమే, కానీ తెలంగాణకు సంబంధించిన జీవో కాదు. అదంతా ఫేక్. అది అడ్డు పెట్టుకొని తల్లిదండ్రుల దగ్గర విచ్చలవిడిగా అధిక ఫీజులు తీసుకుంటూ పుస్తకాలను విక్రయిస్తున్నటువంటి గోల్డెన్ కిడ్స్ మీద చర్యలు తీసుకోవాలి. ఈరోజు సీజ్ చేసినటువంటి ఎంఈఓ అధికారులు ఆ సీజన్ అట్లనే ఉండి ఈ స్కూలు పర్మిషన్ రద్దు చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా జూన్ ఫస్ట్ వీక్లో కూడా ఏ పాఠ ఏ పాఠశా పాఠశాలలో పాఠ్య పుస్తకాలు అమ్మొద్దని చెప్పి బహిరంగ లేఖగా ఇవ్వడం జరిగింది, ప్రెస్కి ఇవ్వడం జరిగింది. అయినా కూడా గవర్నమెంట్ ప్రభుత్వం నియమ నిబంధనలని తుంగలో తొక్కి విద్యార్థులను మోసం చేస్తూ, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ, అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నటువంటి, మోసం చేసి పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నటువంటి గోల్డెన్ కిడ్స్ మీద చట్టరీత్యా క్రిమినల్ కేసులు పెట్టి శిక్షించాల్సిన అవసరం ఈ యొక్క విద్యాశాఖకు ఉంది. తక్షణమే ఈ గోల్డెన్ కిడ్స్ పర్మిషన్ రద్దు చేయాలి. లేకుంటే ఏఎఫ్డిఎస్ ఏఎస్బి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా G O number one, G O number forty six ప్రకారంగా మరి ఫీజులు పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి హై స్కూల్కి మరి టెన్త్ క్లాస్కి పన్నెండు వేల రూపాయలు మాత్రం ఫీజు ఉండాలి. కానీ గోల్డెన్ స్కిల్స్లో నలభై వేలు, యాభై వేలు, ముప్పై వేలు ఉంటుంది. అదేవిధంగా నర్సరీకి మరి రెండు వేలు, మూడు వేల రూపాయలు ఫీజు ఉండాలి. కానీ పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేల ఫీజు ఉంటుంది. బిడ్డ రా బిడ్డ ఎంఈఓ గారు మరి తక్షణమే వచ్చి ఈ స్కూల్ని సీజ్ స్కూల్ని సీజ్ చేయాలి, పర్మిషన్ రద్దు చేయాలి. లేకుంటే మీ విద్యాశాఖ కార్యాలయాలు ముట్టడిస్తాం, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలిపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.